సో ఇంకొక విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అసలు 75 సంవత్సరాల చంద్రబాబు నాయుడు IT తోటి పోటీ పడతా ఉన్నాడు, టెక్నాలజీ తోటి. సో ఆ ఏజ్లో IT తోటి పోటీ పడడం ఏంది, హైటెక్ బాబు అంటారు, మీకు అందరికీ తెలిసిన విషయమే. సో గూగుల్, మైక్రోసాఫ్ట్ కంపెనీలను తీసుకొచ్చి ఇలా సాఫ్ట్వేర్ ఉద్యోగులను తయారు చేసిన కొన్ని వందల మంది, కొన్ని వేల మంది చంద్రబాబు పేరు చెప్పుకొని హైటెక్ సిటీలో బతుకుతా ఉన్నారు. అది తెలిసిన విషయమే మీ అందరికీ. హైటెక్ బాబు అని అంటారు, హైటెక్ సిటీ నిర్మాత చంద్రబాబు నాయుడు. సో ఇంకా ఈ ఏజ్లో కూడా టెక్నాలజీని ఎట్లా వాడుకోవాలో చంద్రబాబుకు తెలిసినంత ఎవరికి తెలియదు, జెన్జీ జనరేషన్ వాళ్ళకు కూడా తెలియదు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు రీసెంట్గా తీసుకున్న కొన్ని చిన్న చిన్న నిర్ణయాలే. సో డ్రగ్స్, గంజాయి పట్టుకోవడానికి డ్రోన్స్ ద్వారా పట్టుకుంటున్నాడు. సో అది గ్రేట్ అసలు. డ్రోన్స్ ద్వారా ఏరియల్ సర్వే చేసి పైనుంచి పేకాట ఆడేవాళ్ళని, క్యాసినో ఆడేవాళ్ళని, గంజాయి తాగే వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేయిస్తున్నాడు. సో దానివల్ల కొంచెం ఆ రేషియో తగ్గింది. ఇంకోటి ఏంటంటే డ్రోన్ల ద్వారా మన విజయవాడలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఆ ఫుడ్ సప్లై చేయడం అసలు అది షాక్ అసలుకు. మన దాని తర్వాత ఇప్పుడు హైదరాబాద్లో వర్షాలు వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి దాన్ని ఇంప్లిమెంట్ చేసినాడు. సో అదొకటి షాకింగే. సో అవి సరే నార్మల్ అనుకో. ఇంకొకటి మెయిన్ ఏంటంటే రెండు ఇప్పుడు వచ్చేసి రోడ్ డాక్టర్ అని చెప్పి కొత్తది తీసుకొచ్చాడు. రోడ్ల మీద ఎక్కడైనా గుంతలు ఏదైనా కనిపించిన, చిన్న చిన్న హోల్స్ అట్లాంటివి ఏదైనా కనిపించిన రోడ్ డాక్టర్ అని ఒక వ్యాన్కి ఫోన్ చేస్తే క్షణాలలో వ్యాన్ వచ్చేసి పూర్తి చేసి వెళ్ళిపోతుంది, అంబులెన్స్ టైప్ తరహాలో. సో అసలు అది ఇక్కడ కింద నీకు ప్లే చేస్తూ ఉంటాం. రోడ్ డాక్టర్ ఆ అంబులెన్స్కి ఫోన్ చేసేస్తే వెహికల్ వచ్చేస్తుంది, ఆ గుంతలను పూర్తి చేసి వెళ్ళిపోతుంది. సో అసలు మెయిన్ ఆంధ్రప్రదేశ్లో రోడ్ల సమస్యలు చాలా ఉంటాయి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అసలు రోడ్లు ఏ విధంగా ఉండే, అధ్వానంగా ఉండేవి తెలిసిన విషయమే. మళ్ళీ ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటంటే స్కూటర్స్, హ్యాండ్ ఓవర్ స్కూటర్స్ అని ఒక చిన్న వెహికల్ ఒకటి, అది ట్రాఫిక్ పోలీస్ వాళ్ళకి ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఒకే దగ్గర ఉండి బండ్లు ఆపేసి ఇబ్బంది పెట్టడం కన్నా ప్రజలను ఇబ్బంది పడతా ఉంటారు, వాళ్ళు కూడా ఇబ్బంది పడతా ఉంటారు, వాళ్ళకి రెస్ట్ లేకపోవడం, ఒకే ఏరియాలో ఒక దగ్గర ఒకటే ప్లేస్లో ఉండడం వల్ల. సో వాళ్ళు ఏంటంటే ఆ వెహికల్స్ నుంచి కొంచెం ట్రావెల్ చేసుకోవచ్చు. సైకిల్ టైప్ ఉంటుంది, స్కూటర్ టైప్ ఉంటుంది, చిన్నది ఛార్జింగ్ బండి టైప్ ఉంటుంది అనమాట. అది కింద చూపిస్తాను. సో ఆ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళకి అది ఇచ్చారు. సో దాని మీద ట్రావెల్ చేసుకుంటూ చలాన్లు వేయడం, హెల్మెట్లు లేని వాళ్ళకి ట్రాఫిక్ సంబంధించిన సమస్యలని అన్ని పరిష్కరిస్తారు. సో గ్రేట్ అసలు హైదరాబాద్లో కూడా అట్లాంటి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. చంద్రబాబు తీసుకుంటున్న నిర్ణయాలు చాలా గొప్పగా ఉన్నాయి.